నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అది చౌడు భూమి, నీటి వసతి కూడా అంతంత మాత్రమే. పంటలు పండని ఆ నేలలో కాస్తో కూస్తో నీటి వసతితో గుంటలు తవ్వి చేపల సాగు చేశాడు ఆ రైతు. మూడేళ్లకు తీవ్ర నీటి కొరత ఏర్పడింది. అయినా పట్టు వదలకుండా అటు చేపలతో పాటు ఇటు గొర్రెల పెంపకాన్ని కూడా మొదలుపెట్టాడు. లాభాల బాట పట్టాడు. సాగుకు కష్టమైన నేలను ఏమాత్రం వృధాగా వదిలిపెట్టకుండా సేంద్రియ విధానంలో చేపల, గొర్రెల పెంపకం చేస్తూ లాభాలను ఆర్జిస్తున్న నల్లగొండ జిల్లాకు చెందిన రైతు అజయ్ కుమార్ రెడ్డిపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. నల్లగొండ జిల్లా తాళ్లవెల్లంల గ్రామానికి చెందిన రైతు అజయ్ కుమార్ రెడ్డి చౌడు భూమి అయినా ఉన్న కొద్దిపాటి నీటి వసతితో చేపల సాగు చేశాడు. క్రమేణా నీటి కొరత ఏర్పడటంతో చేపల సాగుని పరిమితంగా చేస్తూనే గొర్రెల పెంపకంతో పాటు సేంద్రియ పద్ధతిలో మొదలుపెట్టాడు. మరి ఈ సమగ్ర సాగు అనుభవాలను రైతు మాటలోనే తెలుసుకుందాం పదండి.
గతంలో Fish Ponds పెట్టింటి నా పొలంలో సక్సెస్ఫుల్గానే నడిచిండే 3 సంవత్సరాలు. అయితే ఈ సంవత్సరం అనుకోకుండా తీవ్ర నీటి కొరత ఏర్పడడంతో మనం ఈ చెర్లను వేరే ఏ విధంగా యూటిలైజ్ చేయాలనే ఆలోచనతోటి నేను ఈసారి అదే చెర్లల్లో ఫాడర్ను డెవలప్ చేసి గొర్రెలకు అక్కరొచ్చే ఫాడర్ను అభివృద్ధి చేసి ఈసారి షీప్ ఫామ్ను పెట్టడం జరిగింది. దీనికి ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే, నా కమతంలో ఒక 4 ఎకరాలలో నేను దేశవాళీ సీతాఫలాన్ని కూడా వేయడం జరిగింది. 1600 మొక్కలు. సీతాఫలంని ఈ జీవాలు కానీ పశువులు కానీ ఏవి తినే ఆ మొక్కలు కాబట్టి దాంతోపాటు సీతాఫలంలో పొటేళ్ళ పెంపకం చేస్తే మనకు రెండు విధాల అటు తోట పెరగడంతో పాటు అందులో మనకు వీటికి అవసరం ఉన్న స్టైలో హెమటా, హెడ్జ్ లూసర్న్, పిల్లి బెసర ఇలాంటివి అంతర పంటగా సాగు చేస్తూ జీవాలను కూడా పోషిస్తున్నా. ఇప్పటికీ సక్సెస్ఫుల్గానే ఉంది జీవాల పెంపకం కూడా. నేను తెచ్చినప్పుడు 6,500కు జత తెచ్చి ఈరోజు 5 నెలల తర్వాత నేను 6,500కు ఒకటి చొప్పున మార్కెటింగ్ చేస్తున్నా. సంవత్సరంలో ఈజీగా 2 బ్యాచ్లు తీయగలుగుతాం మనం. పెట్టుబడి ఏంటంటే ఈ పొటేళ్ళ పిల్లలను కొన్నప్పుడే ప్రధాన పెట్టుబడి. అదనపు ఎలాంటి దానాలు కూడా ఇవ్వలేదు నేను, ఎందుకంటే వీటికి మంచి ప్రోటీన్స్ అందించేటువంటి హెడ్జ్ లూసర్నే తెలుగులో దశరథ గడ్డి అంటారు. ఇది ఒకసారి మనం వేస్తే 5 సంవత్సరాల దాకా మనకు ఎలాంటి ఇత్తనం అదనంగా జల్లవలసిన అవసరం లేదు. అవే రాలుతూ మళ్ళీ డెవలప్ అవుతాయి. ప్రస్తుతం నా దగ్గర ఉన్నటువంటి ఒక ఎకరంలో fish farm ఇప్పటికీ మెయింటైన్ అవుతుంది. వాటికి చేపలకు కూడా ఈ వీటి ఎరువును ఆహారంగా వినియోగిస్తే కొంత దానా ఖర్చు తగ్గుతుంది అనేది నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకొని దాన్ని ఆ విధంగా కూడా యూటిలైజ్ చేస్తున్నా. రైతు సోదరులు కూడా తప్పకుండా ప్రత్యామ్నాయ వ్యవసాయాలనే ఉపవృత్తులనే చేపట్టినప్పుడే వ్యవసాయం లాభదాయకంగా ఉంటుంది. ఎడ్యుకేటెడ్ యూత్ కూడా వ్యవసాయంకై మళ్ళీ ప్రస్తుత పరిస్థితులలో స్వయం ఉపాధి రంగాలైనటువంటి చేపల పెంపకం కానీ, పొటేళ్ళ పెంపకం కానీ, కుందేళ్ళ పెంపకం కానీ, టర్కీ కోళ్ళ పెంపకం కానీ, దేశవాళీ కోళ్ళ పెంపకం కానీ చేపట్టినప్పుడే మనం కొంత జాతికి మేలు చేయడంతో పాటు మనం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడుతూ ప్రభుత్వాలకు కూడా భారంగా కాకుండా ఉంటాం. ప్రభుత్వాలు కూడా ఈ వైపు ఆలోచించి యువతను ఎంకరేజ్ స్వయం ఉపాధి రంగాలలో ప్రోత్సహిస్తూ వీళ్ళకి ఇతోధికంగా సబ్సిడీలు కానీ లోన్లు కానీ ఇచ్చే ఏర్పాటు చేస్తే యువత పెడదోర పట్టకుండా తమ కాళ్ళ మీద తాను నిలబడి దేశ పురోభివృద్ధికి పాటుపడతారని నేను నా అనుభవపూర్వకంగా చెప్పగలుగుతున్నాను.
ప్రధానంగా దేశవాళీ జాతి గొర్రెల పెంపకాన్ని చేపడుతూ వాటికి కావాల్సిన గ్రాసాలను అదనపు ఆదాయంగా సాగు చేస్తున్న సీతాఫలం తోటలో అంతర పంటగా సాగు చేస్తున్నాడు. అదే క్రమంలో తోటలోని మొక్కలకు, చెరువులోని చేపలకు గొర్రెల విసర్జకాలనే ఎరువులుగా వాడుతానని అంటున్నాడు రైతు అజయ్ కుమార్. మరి ఈ దేశవాళీ గొర్రెలకు కావాల్సిన గ్రాసాలు ఏంటి, వీటికి ఎలాంటి రోగాలు సంక్రమిస్తాయి, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
దేశవాళీ పొటేళ్లను పిల్లల్ని ఎంపిక చేసుకున్నప్పుడే ఈ వాతావరణ పరిస్థితులకు అలవాటు పడేటువంటి జీన్స్ వాటిలలో డెవలప్ అయి ఉంటాయి కాబట్టి రోగనిరోధక శక్తి కలిగి ఉంటాయి. అందుకే రైతు సోదరులు కూడా ఎవరికి వారుగా మీ ఊర్ల చుట్టుపక్కల ఉన్న అంగళ్ళలోనే జర బలంగా భారీగా ఉన్నటువంటి పిల్లలు అవి ఒక కాటడు కొమ్ములు బయటకు వచ్చిన వాటిని తెచ్చుకున్నప్పుడే అవి మన దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మన మేతకు, మన వాతావరణానికి, మన నీళ్లకు ఈజీగా అలవాటు పడి నిలదొక్కుంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల పాల్మరవని పిల్లలను తెచ్చుకుంటే వాటికి మరణాల పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం నష్టపోవడం జరుగుతుంది. 10-11 గంటల తర్వాతనే ఫీడింగ్కు వదలాలి బయట పొలంలో. అంతకుముందు వదిలితే ఈ గడ్డి మీద ఉన్నటువంటి తేమతోటి వాటికి జలుబులు, కొన్ని రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి రైతు సోదరులు. పోతే వీటికి డిసీజెస్ పెద్దగా ఏం రావు. మనం మంచి నీళ్ళను అందియాలి. పోతే అప్పుడప్పుడు వీటికి సరదా అయితే టానిక్లు ప్రతి మండల హెడ్ క్వార్టర్లలో కూడా ఈరోజు వెటనరీ మందులు అందుబాటులోకి వచ్చినాయి. పశువుల డాక్టర్లు కూడా ప్రతి చోట అందుబాటులోకి వచ్చిర్రు. ప్రైవేట్ల ప్రభుత్వ పరంగా కూడా మనం వాళ్ళ సేవలను వాడుకుంటే పొటేళ్ల పెంపకం లాభదాయకమే. రైతు సోదరులు పొటేళ్ల పెంపకాన్ని చేపట్టాలనుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు షెడ్డును తక్కువ ఖర్చుతోటే నిర్మించుకోవాలి. దాంట్లో వచ్చిన లాభాలను బట్టే మనం తర్వాత పెట్టుబడులు పెడితే బాగుంటుందని నా ఉద్దేశం.
తాను పెంచుతున్న జీవాలకు అనుగుణంగా తక్కువ ఖర్చుతో 2 షెడ్లను నిర్మించాడు రైతు అజయ్ కుమార్. వాతావరణానికి అనుకూలంగా గొర్రెలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా షెడ్డు నిర్మించిన విధానంతో పాటు నిర్మాణానికి అయ్యే పెట్టుబడుల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఫాడర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం పొటేళ్ళను తెచ్చినాక ఫాడర్ డెవలప్ చేసుడు కాకుండా మొదలే మనం పొటేళ్ళకు తెస్తేందుకు 2-3 నెలల ముందే వాటికి కావాల్సినటువంటి స్టైలో హేమటా కానీ, హెడ్జ్ లూసర్ని కానీ, పిల్లి వేసర్ కానీ, లేకపోతే కొన్ని రకాల జొన్నలు, మొక్కజొన్న ఇలాంటివన్నీ మనం కమతంలో పెంచి ఒక 2-3 నెలల తర్వాత పిల్లలు తెచ్చుకున్నప్పుడే వాటికి మేత కొరత లేకుండా చాలా శీఘ్రగతిన అభివృద్ధి ఎదుగుతాయి అనేది నా అనుభవపూర్వకంగా చెప్పగలుగుతున్నా. మనం మార్కెట్లో తెచ్చినప్పుడు ఇది మనకు 3200 పడ్డది పిల్ల. అయితే 5 నెలల మనం పోషించిన తర్వాత ఈ సైజులోకి మనం తీసుకురావడం జరుగుతుంది. దీంతో ఏంటంటే మనం డబల్ బెనిఫిట్ పొందగలుగుతాం 5 నెలల. ఇక షెడ్డు నిర్మాణానికి వస్తే సింపుల్గా మనకు 3 బిండల్ల డైమండ్ జాలి తేవడం జరిగింది. అది 1800కు ఒక బిండల్ లెక్క 18 ముళ్ళ 54, 5400 రూపాయలు మనకు జాలికి అవుతుంది. అయితే మన పొలంలో వాడిన షెడ్ నెట్నే ఈ విధంగా వీటికి వినియోగించినప్పుడు వీటికి రూఫ్ కూడా తయారైంది. వర్షం లేని సమయంలో దీన్ని మనం ఈ షెడ్డుని ఈ విధంగా వాడుకోవచ్చు. వర్షం వచ్చినప్పుడు మటుకు ఆస్బెస్టాస్ షీటులతోటి నిర్మించినటువంటి షెడ్ల తోలడం జరుగుతుంది. షెడ్ల కూడా షెడ్డు నిర్మాణంలో మన దగ్గర పొలంలో వెళ్తున్నటువంటి కర్రలనే గుంజలుగా వాడి చేసినప్పుడు తక్కువ ఖర్చుతోటి మనం షెడ్డు నిర్మాణం చేసుకున్నప్పుడే మనకు పెట్టుబడి తక్కువలో కేవలం 7,000 రూపాయలతోటే మనం ఈ షెడ్డు నిర్మించడం జరిగింది. దీంట్లో మనం ఈజీగా 70 పొటేల్ పిల్లలను ఆశ్రయం కల్పించవచ్చు. మనం చూసినటువంటి షెడ్ నెట్ తోటి నిర్మించిన షెడ్డు చలికాలానికి ఎండాకాలానికి మాత్రమే పనికొస్తుంది. అయితే వర్షాలను కూడా ఈ పొటేల్ పిల్లలు తట్టుకోలేవు కాబట్టి వర్షం కాలంలో వాటికి రక్షణ కోసం తక్కువ పెట్టుబడితోటి కేవలం సిమెంట్ పిల్లర్లు, మనం తీసేసినటువంటి పాత పైపులతోటి అస్బెస్టాస్ సిమెంట్ రేకులు, సైడ్ గోడలకు బదులు కూడా అదే అస్బెస్టాస్ రేకులతోటే గోడలు కూడా నిర్మించి షెడ్డును తయారు చేయడం జరిగింది. దీనికి నాకు కేవలం 25,000 రూపాయలనే ఈ షెడ్ అయిపోయింది. దీంట్లో కూడా నేను 70 పొటేల్ పిల్లలకు ఆశ్రయం కల్పించడం జరుగుతుంది.
వ్యవసాయంలో రైతును బలోపేతం చేసేది కేవలం పంట సాగు మాత్రమే కాదు, అనుబంధ రంగాలు కూడా. ఆ తరహాలోనే గొర్రెల పెంపకంతో పాటు చేపలు, నాటుకోళ్లు, టర్కీ, కడక్నాథ్ జాతుల కోళ్లను అదనపు ఆదాయంగా పెంచుతున్నాడు ఈ రైతు.
ఈ చేపల చెరువులకు కూడా ఈ గట్లకు పారాగడ్డిని నాటేయడానికి ప్రధాన కారణం ఏంటంటే గట్లు వర్షం దెబ్బతోటి డ్యామేజ్ కాకుండా ఉండడంతో పాటు మనం సాదినటువంటి పొటేలు పిల్లలకు ఇది పశుగ్రాసం కొరత తీరుస్తుంది. పోతే నీళ్ళల్లో పెరిగిన ఇదే పారా గ్రాసును చేపలు, గ్రాస్ కార్ప్ అనే చేపలు ప్రధాన ఆహారంగా తీర్చుకుంటూ అవి కూడా బాగా పెరుగుతున్నాయని నా పరిశీలనలో తెలిసింది. చెరువుల గట్లపై కూడా మేము భూమి వృధా కావద్దనే ఆలోచనతోటి కొబ్బరి మొక్కలు ప్రతి 6 మీటర్లకు ఒక కొబ్బరి మొక్క, పోతే అక్కడక్కడ బొప్పాయి, అరటి ఇలాంటి మొక్కలను పెట్టడంతో మనకు అదనం ఆదాయంతో పాటు వాటికి ప్రత్యేకంగా మనం నీళ్లు పెట్టవలసిన అవసరం లేకుండా ఆ గట్ల ద్వారానే ఆ మొక్కల వేర్లు డెవలప్ అయ్యి ఈ చెర్లల్లో ఉన్న నీళ్లను వాడుకుని గ్రోత్ కూడా బాగా వస్తుంది. అయితే ఈ చేపల చెరువులతోటి మనకు అదనం సౌకర్యం ఏంటంటే ఆ గొర్రె పిల్లలు ఇందులో నీళ్ళు తాగడానికి అవసరం వస్తుంది. పోతే ఆ గొర్రె పిల్లల ఫాడర్ వేసినటువంటి ఎరువు కూడా కొంత వీటికి ఆహారంగా వినియోగించడం జరుగుతుంది. డ్యూయల్ సింబయాసిస్ అనమాట. వీటి ద్వారా అవి, వాటి ద్వారా ఇవి రెండు కూడా కలిసి పెరగడానికి మంచి వనరు ఉంది. కాబట్టి మిత్రులు ఈ విధంగా మీకున్నటువంటి చిన్న కమతాన్ని కూడా రకరకాల పంటలతోటి, చేపల చెరువులతోటి, జీవాల పెంపకంతో సద్వినియోగం చేసుకుంటే తప్పకుండా వ్యవసాయం కూడా దండగా కాదు, ఒక పండుగ అనేది నా అనుభవపూర్వకంగా నేను చెప్పగలుగుతున్నాను. సమగ్ర వ్యవసాయంలో భాగంగా మనం కల్తీ లేని ఆహారం తినాలనే ఆలోచనతోటే నేను దేశవాళీ కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు, టర్కీ కోళ్ళు, చీమ కోళ్ళు, బాతులు ఇలాంటి మనం సాధగలిగిన పక్షులను మొత్తం జమ చేసి పోషించడం జరుగుతుంది. వీటితో ఎలాంటి కల్తీ లేని స్వచ్ఛమైన సేంద్రియ గుడ్లను, మాంసాన్ని నేను పొందుతూ ఇంకా ఒక 10 మందికి నేను అందియగలుగుతున్నానని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నా. పోతే నా ఇంటి చుట్టూ ఉన్నటువంటి పెరట్లో కూడా ఫలాలు బయట కొనే పని లేకుండా అంజీరా, బొప్పాయి, జామ, బత్తాయి, ఉసిరి ఇలాంటి రకరకాల పండ్లను పండిస్తూ మేము హాయిగా తినగలుగుతున్నాం. కేవలం ఇంట్లో వాడే వంట నూనెలు తప్పితే దాదాపు మన ఇంటికి అవసరమైనటువంటి అన్ని ఆహార పదార్థాలను మేమే స్వయంగా పండించి అనుభవిస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను.